ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
టీడీపీ అంటే ఓ న‌మ్మ‌కం*, ఆ న‌మ్మ‌కంతోనే జోరందుకున్న వలసలు. నెల్లూరు గోమతి‌నగర్ నారాయణ క్యాంపు కార్యాలయంలో సందడి సందడి. డాక్టర్ పొంగూరు నారాయణ సమక్షంలో టీడీపీలో చేరిన పలువురు నాయకులు, అభిమానులు. టీడీపీలో చేరిన వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించిన నారాయణ. రాష్ట్ర అభివృద్ధి కావాలంటే విజనరీ నేత చంద్రబాబును గెలిపించుకోవాలి. రాష్ట్రాన్ని నాశనం చేసిన జగన్ని ఇంటికి పంపేందుకు సిద్ధమవ్వాలి. యువగళం పథకం ద్వారా 20 లక్షల ఉద్యోగాల కల్పన, ఉద్యోగం వచ్చే వరకు యువగళం నిధి కింద నెలకు 3,000 అందజేత. నెల్లూరు సిటీలో జోష్ నింపుతున్న డాక్టర్ పొంగూరు నారాయణ. ఎన్నికలు సమీపిస్తున్న వేళ నెల్లూరు సిటీలో మాజీ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. నెల్లూరు అభివృద్ధితో పాటు ప్రతి కార్యకర్త సంక్షేమమే తన ధ్యేయమంటూ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో టీడీపీపై నమ్మకం, నారాయణ అంటే భరోసా. సిటీ నియోజకవర్గ పరిధిలో పలువురు టీడీపీలో చేరేందుకు క్యూ కడుతున్నారు. ఈ క్రమంలో తాజాగా శనివారం నెల్లూరులోని గోమతినగర్ క్యాంప్ కార్యాలయం వద్ద సందడి వాతావరణం నెలకొంది. సిటీ నియోజకవర్గ పరిధిలోని ఆయా డివిజన్ల నుంచి వందలాదిగా విచ్చేసిన పలు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీలో చేరిన వారందరికీ డాక్టర్ పొంగూరు నారాయణ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి నారాయణ అందరినీ ఆప్యాయంగా పలకరించి ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని భరోసానిచ్చారు. కాగా ఇదిలా ఉంటే నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలో వైసీపీని వలసల భయం వెంటాడుతోందని విశ్లేషకులు అంటున్నారు. ఇంతవరకు వైసీపీలో కొనసాగించిన వారందరూ ఒక్కొక్కరుగా టీడీపీలో గూటికి చేరుతున్నారు. నిన్న మొన్నటి వరకు వైసీపీ కార్యకర్తలు పార్టీని వీడగా తాజాగా వైసీపీ అగ్రనేతలకు కుడిభుజంగా ఉన్న నేతలు సైతం ఆ పార్టీని వీడుతున్నారు. ఆ పార్టీలో తమకు కనీస గౌరవం దక్కడం లేదని వారు ఆరోపిస్తున్నారు. దీంతో రోజు రోజుకు నెల్లూరు సిటీలో వలసలు జోరందుస్తుంది. ఇక సిటీలో వార్ వన్ సైడేనని అటు నేతలతో పాటు ఇటు కార్యకర్తలు కూడా, ప్రజలు కూడా డిసైడ్ అయిపోయారని విస్తృతంగా చర్చ కొనసాగుతుంది.